హలో అండి, welcome to Harini's Cooking and tailoring modals. ఇప్పుడు మనం శారీతో ఫ్రాక్స్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఇక్కడ డ్రెస్ టైపే ఫ్రాక్స్ని స్టిచ్ చేయమని అడిగారనమాట. ఇదిగోండి, మనకి ఇక్కడ ఒక శారీతో రెండు ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేస్తున్నామండి. ఇక్కడ ఇదిగోండి చూపించిన విధంగా ఈ ఈ ఫ్రంట్ నెక్ ఈ ఈ విధమైన మోడల్, తర్వాత హ్యాండ్స్ కూడా వీడియోలో చూపించిన విధంగా ఈ హ్యాండ్స్ మనం స్టిచ్ చేస్తున్నాం అనమాట. ఇదిగోండి శారీ అయితే ఇదే అనమాట. దీంతో ఇక్కడ రెండు ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాం. ముందుగా ఇక్కడ బ్లౌజ్ పీస్ని కట్ చేసేసుకుంటున్నాం. ఇది పక్కన పెట్టేసుకోండి. అంటే ఇప్పుడు ఆదిచ్చిన పిల్లలకి ఆ నెక్ పెద్దదైపోతుంది కాబట్టి నేను పక్కన పెట్టేశాను. తర్వాత మనం శారీని రెండు మడతలుగా ఫోల్డ్ చేసుకుని హాఫ్ చేసుకోవాలండి. హాఫ్ చేసుకున్న భాగాన్ని ఇంకొక రెండు మడతలు వేసుకోవాలి. ఇదిగోండి ఇలా చూపించిన విధంగా ఇలా సమానంగా వేసుకుని ఇదిగోండి ఇక్కడ మనకి బాడీ ఫ్రాక్ వచ్చి పొడవు వచ్చేసి పదకొండు ఇంచులు ఉందన్నమాట. సో అందుకని ఇలా సగం వరకు కట్ చేసుకుని మిగతాది పొడవు ఎంతైతే పెట్టమన్నారో మీకు ముప్పై ఇంచులు కానీ లేకపోతే ఇరవై ఏడు ఇంచులు కానీ అలా మీకు కావాల్సినంత పొడవు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నెక్ వచ్చి ఫ్రంట్ మోడల్, నెక్లెస్ మోడల్ ఇదిగోండి. తర్వాత బ్యాక్ నెక్ వచ్చి రౌండ్ నెక్ ఈ విధంగా మనం స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు కొలతలు చూద్దాం. ముందుగా ఇప్పుడు ఇక్కడ లైనింగ్ పీస్ని తీసుకోండి. పొడవు రెండు ఇంచులు, వెడల్పు వచ్చేసి ఆరు ఇంచుల వరకు పెట్టుకోండి. మీకు ఇంకా కొంచెం కిందికి పెట్టుకోవాలనుకుంటే మీరు ఆరున్నర ఏడు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ మోడల్ నెక్కి రెండు ఇంచులు ఈ విధంగా మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచు రైట్ సైడ్ ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ మీరు ఇంచున్నరైనా తీసుకోవచ్చండి. నేను రెండు ఇంచుల వరకు తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి ఈ విధంగా మీరు స్ట్రైట్గా ఇలా క్రాస్ అయినా తీసుకోవచ్చు, లేదా కొంచెం రౌండ్ తీసుకోండి. మీరు కొంచెం రౌండ్ వచ్చేలా తీసుకుని ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్స్ వచ్చి మూడు ఇంచులు తీసుకోండి. ఖర్చుకి ఒక హాఫ్ ఇంచు, మామూలుగా షోల్డర్ రెండున్నర ఇంచులు అనమాట. తర్వాత ఇక్కడ మనకి హ్యాండ్స్కి చంక భాగం వచ్చి ఆరున్నర ఇంచులండి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని తర్వాత రౌండ్ తీసుకోవడానికి చంక భాగంలో ఒక ఇంచు ఇదిగోండి ఈ విధంగా ఇలా రౌండ్ తీసుకోండి. ఇక్కడ నేను ఫిఫ్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ ఉన్న పిల్లలకైతే నేను స్టిచ్ చేస్తున్నానండి. ఇక్కడ ఎలా అంటే ఒక్కొక్క పిల్లలు కొంచెం సన్నగా ఉంటారు, ఒక్కొక్కరు కొంచెం బొద్దుగా ఉంటారనమాట. అయితే నాకు ఇచ్చిన కొలతలు ప్రకారం చూసుకున్న పిల్లలు సన్నగా ఉంటారనమాట. సో అందుకని ఈ కొలతలు సరిపోతున్నాయండి. ఒకవేళ మీరు కొంచెం బొద్దుగా ఉండే పిల్లలైతే ఒక ఒక హాఫ్ ఇంచు లేకపోతే ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటే మీరు సరిపోతుందండి. ఇక్కడ నేను ఇదిగోండి ఇలా నెక్ కూడా ఈ విధంగా నేను కొంచెం క్రాస్ తీసుకుని ఇలా కరెక్ట్గా ఇలా వచ్చేలా పెట్టుకున్నాను అనమాట. మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే మీరు ఇంకా కిందకి ఏడు ఇంచుల వరకు కూడా మీరు నెక్ కిందకి తీసుకోవచ్చు. అలాగే షోల్డర్స్ వచ్చి నాలుగు ఇంచులు తీసుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడ మామూలుగా టెన్ ఇయర్స్ పాపకు కూడా ఇదే కొలతలు, కానీ ఒక్కొక్కరు బొద్దుగా ఉంటారు, ఒక్కొక్కరు సన్నగా ఉంటారనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన పిల్లలు అయితే మాత్రం సన్నగా ఉన్నారు కాబట్టి టెన్ ఇయర్స్ పాపకు ఉన్న కొలతలు ఇంచుమించు ఆల్మోస్ట్ సరిపోతున్నాయి అనమాట వెడల్పు వచ్చేసి. తర్వాత ఇదిగోండి ఇక్కడ నెక్ చూద్దాం. నెక్ని ఫస్ట్ నార్మల్గా రాంగ్ సైడే మీరు నార్మల్గా లైనింగ్ వేసేసుకోండి.
ఇదిగోండి ఈ విధంగా, అంటే మనకి లోపల వైపు తిరగేసుకున్న వైపు లైనింగ్ ఎలా వేసుకుంటామో అలా ఈ విధంగానే మీరు సెట్ చేసేసుకుని మీరు ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఫస్ట్ మనం లైనింగ్ మాత్రమే కట్ చేసుకోవాలండి. నార్మల్గా మనం ఉండే క్లాత్ని అయితే మనం కట్ చేసుకోకూడదు, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా లైనింగ్ని కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి లోపలికి లైనింగ్ వచ్చేలా. తర్వాత చుట్టూ కూడా ఈ విధంగా మీరు లైనింగ్ జరగకుండా జరిగిపోకుండా ఇలా మొత్తం కూడా చుట్టూ స్టిచ్ వేసేసుకోండి. ఇదిగోండి ఇలా ఈ విధంగా స్టిచ్ వేసేసుకుని తర్వాత ఇక్కడ నెక్ లో మనం తిరగేయడానికి చూద్దామండి. అది ఎలా అంటే మనం లోపలికి నెక్ స్టిఫ్గా కరెక్ట్గా మనకి రావడానికి ఇదిగోండి ఫస్ట్ నార్మల్గా లైనింగ్ క్లాత్ని వేసుకోండి, తర్వాత బక్రం క్లాత్ని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర అది అందుబాటులో లేకపోతే మీరు స్టిఫ్గా ఉండే క్లాత్నైనా వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా మీరు రెండోసారి మళ్ళీ ఒకసారి బ్యాక్కి వెళ్ళి కూడా మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా మనం ఆల్రెడీ నెక్ జరగకుండా జాగ్రత్తగా ఇలా స్టిచ్ చేసుకున్న విధంగా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి ఫస్ట్ బక్రం క్లాత్ ఉంది. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోండి. స్కిప్, ఇది వీడియో మిస్ అయిందనమాట. కట్ చేసుకుని ఈ విధంగా టక్స్ పెట్టుకోండి. ఇదిగోండి ఈ విధంగా టక్స్ పెట్టుకుని ఇదిగోండి చూపించిన విధంగా ఫస్ట్ మనకి బక్రం క్లాత్, తర్వాత లోపల లైనింగ్ లైనింగ్ ఉంటుంది. తర్వాత ఇదిగోండి ఈ విధంగా లోపలికి తిరిగేసుకోవాలన్నమాట. ఇదిగోండి తర్వాత నెక్ని ఈ విధంగా సాగిపోకుండా దగ్గరగా ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇదిగోండి నెక్ మనకి ఇలా పర్ఫెక్ట్గా ఇలా వచ్చిందనమాట. తర్వాత ఈ బ్యాక్ నెక్ బ్యాక్ వైపు లోపలికి ఇదిగోండి ఈ క్లాత్ని మనం ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుని చేతికుట్టు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వచ్చేలా మనం నెక్ని స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న దాన్ని ఇదిగోండి ఇలా ఈ విధంగా చుట్టూ కూడా మనం చేతికుట్టు వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి నెక్ అనేది ఇదిగోండి ఇదా ఇలా ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మిగిలిన భాగాన్ని ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇలా ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ చూద్దాం. ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ పార్ట్ని మనం ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ వెడల్పు అది చూసుకోండి. వెడల్పు వచ్చి మనకి ఇక్కడ ఇరవై ఇంచులు తీసుకున్నాం అనమాట. పొడవు వచ్చేసి మీకు పదకొండు ఇంచులు కానీ పన్నెండు ఇంచులు కానీ తీసుకోండి. తర్వాత ఇదిగోండి ఇక్కడ మనం బ్యాక్ బ్యాక్ పార్ట్ తీసుకుందాం అనమాట. లైనింగ్ తీసుకుందాం. లైనింగ్ ఈ విధంగా మధ్యలోకి ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి ఫ్రంట్ పార్ట్ లానే. ఇదిగోండి తర్వాత ఇదిగోండి ఇలా ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు సరిపోతుందండి. సో మిగతా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇలా ఏ విధ ఈ విధంగా కట్ చేసుకుని ఇక్కడ ఫ్రంట్ నెక్ ఉన్నట్టుగానే బ్యాక్ నెక్ కూడా సేమ్ యాజ్ it is కొలతలతో మనం మార్క్ చేసుకుందామండి. ఇక్కడ ఆరున్నర ఇంచులు మనం నెక్ మనకి కిందకు వచ్చిందనమాట. సేమ్ ఫ్రంట్ నెక్ నెక్ లాగే ఆరు ఇంచుల వరకు మీరు మార్క్ చేసుకోండి. తర్వాత షోల్డర్స్ వచ్చి రెండు ఇంచుల వరకు మార్క్ చేసుకోండి. ఇదిగోండి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మనం బ్యాక్ నెక్ రౌండ్ కాబట్టి ఈ చూపించిన విధంగా ఈ విధంగా మాత్రమే మీరు మార్క్ చేసుకోండి. అప్పుడే మనకి బ్యాక్ నెక్ రౌండ్ అనేది బాగా వస్తుందన్నమాట. అదిగోండి షోల్డర్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇది మనం మూడు ఇంచులే, మూడు ఇంచుల వరకు ఇలా యాజ్ టీస్గా ఫ్రంట్ నెక్ లాగే మార్క్ చేసుకోండి. ఇదిగోండి తర్వాత బ్యాక్ నెక్ ఈ విధంగా మీరు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోండి. మీకు ఇంకా రౌండ్ కొంచెం ఎక్స్ట్రా కావాలనుకుంటే ఇంక కొంచెం మీరు ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ మీరు రౌండ్ మళ్ళీ మీరు కట్ చేసుకోవచ్చండి. తర్వాత కిందికి కావాలనుకుంటే మీరు కిందికి కూడా కట్ చేసుకోవచ్చు. అయితే మనకి లైనింగ్తో స్టిచ్చింగ్ చేసి మనకి లోపలికి మనకి ఫోల్డ్ చేసేటప్పటికి ఒక హాఫ్ ఇంచు లోపలికి వెళ్తుంది అనమాట. సో మీరు చూసుకుని మీకు ఎంత అయితే మీకు కావాలో అంత మీరు కట్ చేసుకోండి. తర్వాత ఇదిగోండి లైనింగ్ని ఈ విధంగా మీరు కట్ చేసుకున్న విధంగా పైన నార్మల్గా మనం స్టిచ్ చేయాలనుకున్న శారీ క్లాత్ని లైనింగ్ క్లాత్ ఎంతైతే ఉందో అంత ఆ విధంగా కట్ చేసుకుని ఇదిగోండి ఇలా యాడ్ చేసుకోండి. రాంగ్ సైడే మీరు లైనింగ్ పెట్టుకోవాలి, లోపల సైడే మీరు పెట్టుకోవాలండి. మనం ఇదిగోండి ఇలా నెక్ పార్ట్ దగ్గర నుంచి లోపలికి ఇలా జ ఇలా క్లాత్ జరగకుండా మీరు ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. క్లాత్ జరగకుండా ఉండాలంటే మీరు పిన్స్ అయినా పెట్టుకో పెట్టుకోవచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు అయితే మీరు పిన్స్ పెట్టుకోండి, లేకపోతే నార్మల్గా ఇలా మీరు స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్ చేసుకోండి. తర్వాత స్టిచ్ చేసుకున్న విధంగా మిగతా ఇదిగోండి ఇలా ఈ క్లాత్ని ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇలా ఈ విధంగా మొత్తం అంతా కూడా కట్ చేసుకుని సేమ్ ఫ్రంట్ నెక్ లాగే మీరు కట్స్ డాట్స్ పెట్టుకోండి. డాట్స్ పెట్టుకుని తిరగేసుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మనకి బాగా నెక్ అనేది బాగా తిరుగుతుంది అనమాట. తర్వాత ఇలా సన్నగా ఉన్న ఒక వస్తువుని ఇదిగోండి ఇలా ఈ విధంగా మీరు కరెక్ట్గా మనకి కొంచెం ఇదిగోండి ఇలా ఈ చివరన ఇలా కరెక్ట్గా వచ్చేలా మీరు తిరిగేసుకుని ఈ విధంగా చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో బ్యాక్ సైడ్ స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ అయితే మనం దగ్గరగా స్టిచ్ చేసుకుంటామండి, కానీ బ్యాక్ సైడ్ అలా కాదు, ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఉండేలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం అంతా కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి మనకి నెక్ అనేది ఇలా ఈ విధంగా వస్తుందన్నమాట. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది. తర్వాత మిగతాది మొత్తం కూడా లైనింగ్ అంతా కూడా మనం స్టిచ్ చేసేసుకోవాలి. తర్వాత మీరు చంక భాగం దగ్గర హ్యాండ్స్కి మీరు కట్ చేసుకోండి. ముందుగా మనం నెక్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకుందాం. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట మనకి నెక్ అనేది. Back neck front neck ready అయిపోయిందండి. తర్వాత హ్యాండ్స్ మనకి ఫ్రంట్ ఏ ఏ విధంగా ఉందో ఆ విధంగానే మీరు కట్ చేసుకోండి. తర్వాత ఇలా ఈ విధంగా సమానంగా కట్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత ఫ్రంట్ సైడు ఒక పావు ఇంచు లోతు తీసుకోండి. ఇదిగోండి మనకి ఈ విధంగా వస్తుంది. తర్వాత హ్యాండ్స్ ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఒక ఐదు ఇంచులు ఇలా పొడవు తీసుకోండి. ఇదిగోండి ఇలా ఈ షేప్ ప్రకారం మీరు కట్ చేసుకోండి. తర్వాత ఇలా హ్యాండ్స్ని ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకుని ఫ్రంట్ వైపు ఒక పావు ఇంచు వరకు లోతు తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మనకి చంక చంక భాగంలో డ్రెస్ అనేది ముడతలు ముడతలు అనేవి రావన్నమాట. సో ఇదిగోండి ఇలా ఒక పావు ఇంచు వరకు లోతు తీసుకోండి. తర్వాత లైనింగ్ని ఇలా ఈ విధంగా మీరు అతికించేసుకోండి. ఇదిగోండి ఇలా లైనింగ్ని ఈ విధంగా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా లైనింగ్ని మీరు యాడ్ చేసేసుకోండి ఇక్కడ. తర్వాత ఇదిగోండి ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మధ్యలోకి ఈ విధంగా టక్స్ పెట్టుకుని ఇప్పుడు టేప్ తీసుకుని మనం చూపించిన వీడియోలో చూపించిన మోడల్ హ్యాండ్స్కి ఇదిగోండి ఫస్ట్ స్టార్టింగ్లో రెండించుల వరకు ఇలా మార్క్ చేసుకోండి. మనం టాకా పెట్టుకున్న దగ్గర నుంచి ఇదిగోండి ఇదిగో ఇలా మనం ఇక్కడ నుంచి ఇలా రెండించులు తర్వాత మూడించుల వరకు మార్క్ చేసుకోండి. మళ్ళీ ఇదిగోండి ఇలా చూపించిన విధంగా పైన పైన కూడా మూడించులు ఇదిగోండి ఇలా చూపించిన విధంగా మీరు మార్క్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత ఇక్కడ మనం మోడల్కి హ్యా మోడల్ నెక్ హ్యాండ్స్ కోసం ఇదిగోండి పొడవు వచ్చేసి పొడవు వచ్చేసి ఇక్కడ పద్నాలుగు ఇంచులు తీసుకున్నామండి. సమానంగా కట్ చేసుకోండి. తర్వాత వెడల్పు వచ్చేసి ఎనిమిది ఇంచులు తీసుకున్నాం అనమాట. డబల్ ఫోల్డ్ వేసుకోండి. డబల్ ఫోల్డ్ వేసుకుని ఎనిమిది ఇంచులు ఇదిగోండి ఏడు కానీ ఎనిమిది కానీ మీరు మార్క్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏడు ఇంచులు మార్క్ చేసుకున్నాను. తర్వాత పొడవు వచ్చేసి మీరు పదమూడు ఇంచుల వరకు మార్క్ చేసుకోండి. పొడవు పదమూడు ఇంచులు మార్క్ చేసుకుని ఇలా సమానంగా కట్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత మనం నాలుగు ఇంచుల వరకు కూడా రైట్ సైడ్ మనం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఈ విధంగా ఇలా ఈ విధంగా మనం మార్క్ చేసుకో మార్క్ చేసుకోవాలి.
ఇలా పొడవుగా ఇదిగోండి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా పొడవుగా ఉన్న వైపు మనం మడత పెట్టేసుకుని లోపల ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలండి. తర్వాత మనం ఇలాంటి లేస్ తీసుకుని ఇదిగోండి మనకి హ్యాండ్స్కి మనకి ఈ విధమైన లేస్ అవసరం కాబట్టి నేను అదే తీసుకున్నాను. ఇదిగోండి ఇలా ఈ విధంగా ఇలా స్టిచ్ చేసేసుకుంటూ రావాలి. తర్వాత మనం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా అడ్డంగా మనం ఇదిగోండి ఇలా కుచ్చులు పెట్టుకుంటూ రావాలన్నమాట. మనకి హ్యాండ్స్ మీకు మోడల్లో చూపించాను కదండి వీడియోలో, ఆ మోడల్ ప్రకారం హ్యాండ్స్ రావడానికి ఇలా ఇది ఇదిగోండి ఇలా లోపలికి ఈ విధంగా చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ మీకు మూడు ఇంచుల్లో సరిపోయేలాగా మీరు స్టిచ్ చేసుకోండి. అంటే మనం హ్యాండ్కి మార్క్ చేసుకున్నాం కదండి, ఆ విధంగానే మార్క్ చేసుకున్న విధంగా మార్క్ చేసుకున్న విధానానికి సరిపోయే విధంగా మూడు ఇంచుల్లాగా మనం ఇలా కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. సమానంగా వచ్చేలా కుచ్చులు పెట్టుకోవాలి. అలాగే రెండో వైపు కూడా ఈ విధంగానే కుచ్చులు పెట్టుకోవాలండి మొత్తం కూడా. ఇదిగోండి మనకి ఇలా ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్కి ఇలా యాడ్ చేసేయాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ మూడు ఇంచుల దగ్గర నుంచి యాడ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనం ఈ విధంగా పైన ఇలా పెట్టుకుని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా మొత్తం కూడా మొత్తం అంతా కూడా మనం మార్క్ చేసుకుంటూ రావాలి. అలాగే రెండో వైపు కూడా మూడు ఇంచుల దగ్గర నుంచి ఇదిగోండి మనం మూడు ఇంచుల వరకు మార్క్ చేసుకున్నాం కదా, అలా ఆ విధంగా కరెక్ట్గా సరిపోయే విధంగా మనం మార్క్ చేసుకోవాలి. అలాగే మధ్యలో మిగులుతుంది, క్లాత్ కూడా మిగులుతుంది. అలాగే మధ్యలో రెండించులు చొప్పున మనం పెట్టుకున్నాం కాబట్టి అలా సరిపోయినంత కూడా మధ్యలో క్లాత్ని కూడా మనం కుచ్చులు పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా ఈ విధంగా మధ్యలో కూడా మనం ఇలా ఈ విధంగా కుచ్చులు పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. అప్పుడు మనకి ఇలా హ్యాండ్స్ అయితే మాత్రం మనకి రెడీ అయిపోయాయి. ఇదిగోండి ఇలా ఈ విధంగా హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. తర్వాత ఇదిగోండి ఇలా రెడీ అయిపోయాయి. తర్వాత మనం ఇదిగోండి ముందుగా మనం కలిపి కుట్టుకున్నాం కదా బాడీ ఫ్రాక్కి, ఇక్కడ చేతుల్ని ఇలా హ్యాండ్స్ని మనం ఈ విధంగా అటువైపు ఇటువైపు కూడా ఇదిగోండి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా మొత్తం కూడా ఇటువైపు అటువైపు కూడా హ్యాండ్స్ని యాడ్ చేసేసుకుంటూ రావాలి. ఇటువైపు కూడా చూసుకుని యాడ్ చేసేసుకోండి. అలాగే రెండో హ్యాండ్ని కూడా సేమ్ ఈ విధంగానే చూపించిన విధంగానే మళ్ళీ మీరు వీడియో వెనక్కి చూసుకుని ఒకసారి మళ్ళీ ఇదిగోండి ఈ విధంగానే రెండో హ్యాండ్ కూడా రెడీ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఇలా కుచ్చులు పెట్టుకుంటూ వచ్చానండి బాడీ ఫ్రాక్ కింది వైపున. వీడియో తీయలేదు, ఎందుకంటే ఇంతకు ముందు వీడియోస్లో నేను చూపించాను, వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి చూపించలేదన్నమాట. సో ఇదిగోండి ఇలా కుచ్చులు పెట్టేసుకుని అటు ఇటు కూడా మీరు అతికేసుకోవాలి. అంతేనండి. మనకి ఇదిగోండి హ్యాండ్స్, తర్వాత మోడల్ ఆ నెక్, తర్వాత ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా మనకి ఈ విధంగా అయితే రెడీ అయిపోయాయి అనమాట. సో రాని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ మోడల్ని మీరు ట్రై చేయండి. అలాగే మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే ఇంకొక ఫ్రాక్ను కూడా సేమ్ ఈ విధంగానే యాజ్ it ఈస్గా కట్ చేసి మిగిలిన క్లాత్ను కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇంతేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.